Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో సంక్రాంతి పండుగ అనేది మనకి త్వరలో రాబోతోంది కదండి. సంక్రాంతి పండుగ అనేది మనము అందరం కూడా చాలా బాగా జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే ముందుగా మనము చాలా ఎక్కువగా ముగ్గులు వేసుకుని ఇంటి ముందు కానీ గుమ్మాల ముందు కానీ పెద్ద పెద్ద ముగ్గులు అలంకరించుకుని మనం ఈ పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఈ ముగ్గులు అనేవి ఈజీగా సింపుల్గా వేసుకుని మన శ్రమను ఇంకా టైంను కూడా ఆదా చేసుకోవచ్చండి. ఇంట్లో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, ఆ చిన్న వస్తువులతోటే మనము ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు. బయట మనము మౌల్డ్స్ అనేవి కొనుక్కొని కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లో చిన్న చిన్న వస్తువులతోటే ఈజీగా మౌల్డ్స్ని తయారు చేసుకుని మనము ఈ సంక్రాంతి పండుగకి ముగ్గులు వేసుకోవచ్చండి. ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మీకు ముగ్గులు వేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే మనము కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఖాళీ అయిపోయినటువంటి కొబ్బరి చిప్పలన్నీ కూడా వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా కొబ్బరి చిప్పలకి అడుగు భాగంలో మనకి వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ మూతలు వస్తూ ఉంటాయి కదా, ఆ మూతలన్నీ కూడా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుని ఇలా మనం కొబ్బరి చిప్పలకి అడుగు భాగంలో కనుక గ్లూ తోటి అంటించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్క కలరు ఒక్కొక్క కొబ్బరి చిప్పలో వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి చిప్ప అనేది పక్కకి పడిపోకుండా ఇది ఒక మూత అనేది స్టాండ్ లాగా పనిచేస్తుందండి. మనము వేరే వేరే గిన్నెల్లో కానీ బౌల్స్లో కానీ మళ్ళీ కలర్స్ వేసుకుని పెట్టుకునే బదులు మనం ఇలా కనుక రెడీ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి చిప్పల్లో మనం కలర్స్ అన్నీ వేసుకుని ఒక దగ్గర పెట్టుకుని ముగ్గు వేసుకున్నప్పుడు మన కలర్స్ అన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి మనము ముగ్గు కూడా చాలా ఫాస్ట్గా వేసేసుకుని కలర్స్ నింపుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకుని దాని మూతకి ఇలాగా పట్టకర్ర సహాయంతో ఇలాగ గ్యాస్ స్టవ్ని వేడి చేసి దాని మీద ఇలా కొద్దిగా సెగ చూపించాలండి. సూది కానీ లేదంటే పిన్నీస్ని కానీ వేడి చేసి దానికి ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. ఈ మూతకు ఒక చిన్న హోల్ ఉంటుంది కాబట్టి మనకి ముగ్గు వేసుకోవడానికి చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. ఒక గిన్నెలో కొద్దిగా బియ్యం పోసుకొని తర్వాత దాంట్లో ఇలా వాటర్ పోసుకొని ఒక రాత్రి అంతా కూడా నాననిచ్చిన తర్వాత ఈ బియ్యాన్ని ఇప్పుడు మనము కొంచెం గట్టిగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకోవాలి. లేదంటే మనకి కనుక టైం లేకపోయినట్లయితే ఒక బౌల్లో బియ్య పిండి తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మరి గట్టిగా కాకుండా మరి లూజ్గా కాకుండా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని మనం ఇప్పుడు ఈ బాటిల్లో పోసుకోవాలి. తర్వాత మనము క్యాప్ని పెట్టుకోవాలి. క్యాప్కి హోల్ ఉంది కదండి, దాంతో మనం ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఇలా ముగ్గు వేసుకున్నామనుకోండి, మనకి ముగ్గు అనేది చెరగకుండా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా గుమ్మం ముందు వేసినప్పుడు పిల్లలు ఆడుకునేటప్పుడు చెరిగిపోతుంటుంది కదా ఒక్కొక్కసారి ముగ్గు అనేది, లేదంటే ఏదైనా పెద్ద గాలి వచ్చినప్పుడు కూడా ముగ్గు అనేది చెరిగిపోతుంది కదా. అలా కాకుండా ఇలా మనం ముగ్గు కనుక వేసుకున్నామనుకోండి, ముగ్గు అనేది మనం తడిపేటతో తుడిచేసి మళ్ళీ తుడిచే వరకు కూడా మనకి చెరగకుండా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడైనా సరే మనకి ఏదైనా చప్టా మీద కానీ గచ్చు మీద కానీ ఇలా ముగ్గు వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఇలా రెండు పేపర్ గ్లాసులు తీసుకోవాలి. దానికి అడుగు భాగంలో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నెట్ క్లాత్ని మనము ముందుగా ఒక పేపర్ గ్లాస్లో వేసుకుని దాని మీద మళ్ళీ మనం కట్ చేసుకున్నటువంటి గ్లాస్ ఉంది కదండి, రెండో గ్లాసు, ఆ గ్లాస్ కూడా పెట్టుకోవాలి. తర్వాత అందులో మనం ఇప్పుడు ఇలా కలర్స్ వేసుకోవాలండి. మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం ఇలా ముగ్గు వేసుకునేటప్పుడు ఇలా కలర్స్ అనేవి జల్లుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఇలా ఈజీగా ఇలా తయారు చేసుకున్నటువంటి పేపర్ కప్స్ తోటి కలర్స్ అనేవి మనము ముగ్గులో వేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కలర్స్ వేసుకున్న తర్వాత మనకు నచ్చినట్లుగా చుట్టూ కూడా అవుట్లైన్ ముగ్గు వేసుకుని తర్వాత దాంట్లో మనము మళ్ళీ డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా మనం ఇంట్లో దొరికే వాటితోటే పేపర్ కప్స్ తోటి మనం ఈజీగా మనం ముగ్గు వేసుకోవచ్చండి.
తర్వాత
మనకు నచ్చినట్లుగా ఏదైనా డిజైన్స్ కూడా మనం వేసుకోవచ్చండి. చుట్టూ కూడా ఇలా ఫెవికాల్ డబ్బాలో కూడా మనము ముగ్గును వేసుకుని తర్వాత దాంతో కూడా ఇలా చుట్టూ చిన్న చిన్న చుక్కలు కూడా పెట్టుకోవచ్చండి. మనకు నచ్చినట్లుగా మనం డెకరేట్ చేసుకోవచ్చండి. మనకు కనుక రౌండ్ కనుక గుండ్రంగా రాకపోయినట్లయితే ఇలా ఏదైనా సరే ఒక పేపర్ కప్పు కానీ లేదంటే ఏదైనా గ్లాస్ కానీ మనకి ఇలా పెట్టుకుని బార్లించుకుని దాని చుట్టూ కూడా ఇలా మనం చుక్కల్లాగా ముగ్గు వేసుకోవచ్చు. తర్వాత ఏదైనా ఒక ఇయర్ బటన్ తీసుకొని ఇలా కనుక మనం ముగ్గును కనుక మనకు నచ్చినట్లుగా ఇలా మనము రకరకాల డిజైన్స్లో ముగ్గులు వేసుకోవచ్చండి. టిప్ కూడా మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక ఖాళీ అయిపోయినటువంటి కొబ్బరి చిప్పని తీసుకోవాలి. దానికి ఇలా మూడు హోల్స్ లాగా ఉంటాయి కదండి. దా ఆ మూడు హోల్స్లో ఒక హోల్కి ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. తర్వాత ఇలాగ మనం చుక్కలు పెట్టుకోవడానికి ఇలా ఈ కొబ్బరి చిప్పలో ముగ్గు వేసుకుని పెట్టుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక బాటిల్ తీసుకోవాలి. దానికి ఇలా వీడియోలో చూపించిన విధంగా పై భాగాన ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం క్యాప్ని తీసేసి మూత భాగం ఉంది కదండి, ఆ మూత భాగానికి ఇలా ఒక నెట్ క్లాత్ని పెట్టి దానికి ఇలా గట్టిగా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇందులో మనము కలర్స్ ఏవైనా సరే వేసుకుని మనం వేసుకున్నటువంటి ముగ్గులు ఉంటాయి కదండి, ఆ ముగ్గుల మీద ఇలా కలర్స్ మనం ఇలా వేసుకోవచ్చండి. మనకి బయట కూడా మార్కెట్లో ఎక్కువగా ఇలాంటి బౌల్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కదా, కానీ అవి మనము ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ఇలా సింపుల్గా తయారు చేసుకుని మనము సింపుల్గా ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చండి. మనము బాటిల్స్ ఎలాగో వేస్ట్ అని పడేస్తాం కదా, అలా పడేసేటప్పుడు ఇలా ఈసారి ట్రై చేసి చూడండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని దాని మీద ఇలాగా ఒక రౌండ్ షేప్ కానీ లేదంటే ఇలాగ డ్రాప్ షేప్ కానీ లేదంటే ఆకు షేప్ కానీ ఏదైనా సరే డ్రా చేసుకోవచ్చండి. మనకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇది కొద్దిగా నిలబడటానికి చిన్న చిన్నగా కార్డ్బోర్డ్ ముక్కలను కట్ చేసుకుని ఇలా అంటించుకోవాలి. తర్వాత ఇది ఇప్పుడు మనము ఎక్కడైతే ముగ్గు వేసుకోవాలనుకుంటున్నామంటే పెద్ద పెద్ద ముగ్గులు వేసినప్పుడు చుట్టూతో కూడా మనం డిజైన్స్ వేస్తాం కదా, అలాంటి డిజైన్స్ కోసం ఇలా కట్ చేసుకున్నటువంటి కార్డ్బోర్డ్ షీట్లను పెట్టేసి మనము వాటి చుట్టూ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కనుక ముగ్గు వేసుకున్నామనుకోండి, మనకి డిజైన్ అనేది చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇయర్ బడ్ కానీ లేదంటే ఒక పుల్లతో కానీ ఇలా మనము ఈ డిజైన్స్ అన్నీ కూడా అంటే మనము ఇలా ఈజీగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఇలా పెట్టిన చుక్కలన్నిటిని కూడా మనకు నచ్చిన షేప్లో మనము ఇలా కనుక వేసుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా ముగ్గు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనము ముగ్గు వేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఎక్కువ టైం కేటాయించి చాలా శ్రమ పడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా కనుక మనము ఈజీ వేలో ముగ్గు వేసుకున్నాం అనుకోండి, ముగ్గు వేసుకునే టైం కూడా చాలా తక్కువ పడుతుంది. అంతేకాకుండా మన శ్రమ కూడా ఆదా అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మనము ముగ్గులు వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇంకొక ముగ్గు వేసుకుంటాం కదండి. ముగ్గు అంతా తుడిచేసిన తర్వాత ఇదంతా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఇలా ముగ్గంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో మనకి ఉజాలా ఉంటుంది కదండి, ఆ ఉజాలా బాటిల్లో లిక్విడ్ అంతా కూడా ఇలా కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కూడా ఆ ముగ్గుని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ముగ్గు అనేది ఒక మంచి కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన కలర్ వచ్చిందో, ఇక్కడ మంచి వైలెట్ కలర్ వచ్చిందండి. ఉజాలాకు బదులుగా మనకి ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ పెయింట్స్లో బ్లూ కలర్ కూడా కలుపుకోవచ్చండి. చూడండి ఇలా మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఒక పేపర్ మీద ఆరబెట్టుకోవాలండి. ఇదంతా కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి ఇలా పేపర్ మీద ఆరబెట్టినట్లయితే మనకి సాయంత్రానికి ఈజీగా ఆరిపోతుందండి. ముగ్గులో వేసుకోవడానికి మంచి కలర్ అనేది మనకి మళ్ళీ రెడీగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్, మన అందరిళ్లలో కూడా ఇలా జాలి గిన్నెలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, ఈ జాలి గిన్నెలతో కూడా మనం ఈజీగా సింపుల్గా ముగ్గు వేసుకోవచ్చండి. ఇది కూడా ఒక మౌల్డ్ లాగా మనం వాడుకోవచ్చు. మనకి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలనుకున్న చిన్న చిన్నగా మనము మౌల్డ్స్తో ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, లేదంటే మనము దేవుడి గుమ్మం ముందు కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనం ఈ జాలి గిన్నెలో ముగ్గు వేసేసుకుని ఆ గిన్నెకు ఉండేటటువంటి హోల్స్ అన్నిటిలో కూడా ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత గిన్నెను కనుక పైకి తీసామనుకోండి, మనకి ఒక మంచి డిజైన్ అనేది వస్తుందండి. ఇలా మనకి ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు పై పక్క పక్కనే వేసుకోవచ్చు, లేదంటే మనం ఎలా డిజైన్ కావాలంటే అలా వేసుకోవచ్చండి. ఇలా మనము దేవుడి గుమ్మం ముందు కూడా ఇలాగే వేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లుగా మీకు డెకరేట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను ఇక్కడ ఇలా సైడ్ బై సైడ్ వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎలా అయితే నచ్చుతుందో అలా మీరు కూడా వేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇంకొక రకంగా కూడా మనం ముగ్గులు వేసుకోవచ్చండి. మనము రీఫిల్స్ పెన్ను ఖాళీ అయిన తర్వాత రీఫిల్ అంతా అయిపోయిన తర్వాత వేస్ట్ అన్ని పెన్నును పడేస్తాం కదా, ఆ పెన్నులో కూడా ఇలా ముగ్గులు నింపి మనము చిన్న చిన్నగా ముగ్గులు వేసుకోవచ్చండి. ఇలా కూడా మనం సింపుల్గా ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు. మనము ఎక్కడైనా చిన్న చిన్నగా అంటే బోర్డర్స్లో ముగ్గులు వేయాలనుకుంటాం కదండి, అలాంటప్పుడు ఇలా సింపుల్గా కూడా ముగ్గు వేసుకోవచ్చు. ఈసారి కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి హోల్ అనేది పెద్దగా ఉన్న పెన్నులు కూడా ఉంటాయి కదా, అలాంటి పెన్నులతో కూడా మనము ఇలా ముగ్గులు వేసుకోవచ్చండి. ఇలా ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకుని దానికి ఇలా సూదిని వేడి చేసి ఇలా మనకి చిన్న హోల్స్ కావాలంటే చిన్న హోల్స్, పెద్ద హోల్స్ కావాలంటే పెద్ద హోల్స్ ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఒక ముగ్గులు గొట్టంలాగా కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇలా కొద్దిగా పెద్ద హోల్ ఉన్నటువంటి రీఫిల్ అయిపోయినటువంటి పెన్నుని తీసుకుని కూడా ఇలా ముగ్గులు వేసుకోవచ్చండి. ఇలా మనకు నచ్చినట్లుగా మనము పెద్ద ముగ్గులు కావాలంటే పెద్ద ముగ్గులు, లేదంటే చిన్న ముగ్గులు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ముగ్గు అనేది ఈ పెన్నులో చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనము ప్రతిసారి నింపుకోవాల్సి వస్తుందండి. అంతేకాకుండా ఇలా మనకి ఫెవికాల్ డబ్బాలు అనేవి అందులో ఉన్నటువంటి గమ్మంతా అయిపోయిన తర్వాత పడేస్తాం కదా, అలా పడేయకుండా ఒకసారి కనుక ఇది కడిగేసి మనం నీట్గా ఆరనిచ్చిన తర్వాత అందులో ముగ్గు వేసేసుకొని తర్వాత దానికి ఉన్నటువంటి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కి ఎలాగా కొద్దిగా పెద్ద హోల్ పెట్టుకుని మనము ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చండి. ఇక్కడ కార్డ్బోర్డు చుట్టూ నేను కట్ చేసినటువంటి కార్డ్బోర్డ్ చుట్టూ కూడా ముగ్గులు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని ఈ డబ్బాతో మనము ఈజీగా సింపుల్గా మనకు నచ్చినటువంటి డిజైన్లు ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఇలా మనము వేస్ట్ అని పడేసే ఇంట్లో దొరికే వాటితోనే మనము ఈజీగా సింపుల్గా అందమైనటువంటి ముగ్గులు వేసుకోవచ్చండి. తర్వాత మనము బయట మార్కెట్లో ఇలాంటి మౌల్డ్స్ అనేవి మనకి ఎక్కువ డబ్బులు పెట్టి కొంటూ ఉంటాం కదా, అలా కొనకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తయారు చేసుకుని ముగ్గులను వేసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి ముగ్గులు వేసుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you for watching this video. Thank you.